హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హ్యుండై I ten sports అయితే తీసుకురావడం జరిగింది. Second top end top end variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. మంచిగా అయితే ఉంటుంది. ఆటోమేటిక్ కార్ చాలా మంది అడుగుతారు. సిటీలో హ్యాపీగా తిరగచ్చు. మంచి పికప్తో Kappa engine, one point two litre petrol engine car అండి. మంచి పికప్ అయితే ఉంటుంది. ఏ గొంతులో అయినా ఏ సందులో అయినా కూడా కారు టక్కన మనం టర్నింగ్లో అయితే తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావండి. ఈ కారు రెండు వేల పన్నెండు కారు, అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి, అలాగే చూసుకున్నట్లయితే జనరల్ చెకప్ కూడా చేసి, ఈ ఆరు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. ఈ కారు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ కొనుక్కోవాలంటే మూడు నుంచి మూడు లక్షల ముప్పై వేలు దాకా అయితే ఉంది. రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తాను. పేపర్లకి నలభై నుంచి యాభై వేల మధ్యలో ఖర్చు అయితే వచ్చిందండి. రెండు వేల పన్నెండు కారు, ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అరవై తొమ్మిది వేలు తిరిగింది. Genuine reading. Petrol car, automatic car, third owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఫ్రంట్ ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి, వెనకాల యాభై శాతం ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది పడతాయి. ఈ కారు ధర అన్ని కలుపుకొని హైదరాబాద్ డెలివరీ రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అండి. ఇదే ఫిక్స్డ్ రేటు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉంది. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై తొంభై శాతం ఉన్నాయి. అలాగే బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా చక్కగా అయితే ఉంటుంది. కప్పా ఇంజన్ అండి. అలాగే టైర్స్ ఎనభై శాతం ఉన్నాయి ఫ్రంట్. వెనకాల చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఈ కారుకి స్పాయిలర్ కూడా ఒక చిన్న స్పాయిలర్ అయితే వస్తుంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉందండి. కారుతో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కూడా అంతే ఉన్నాయండి. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా నీట్గా ఉంది. వెనకాల యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, డెబ్బై నుంచి ఎనభై శాతం. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి స్క్రీన్ అయితే ఉందండి, ఆండ్రాయిడ్ స్క్రీన్. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. చూడొచ్చు dash board look. Automatic car, అరవై తొమ్మిది వేలు తిరిగింది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు, చాలా చక్కగా ఉంది. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా silver colour car, non accident car అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై. జై హింద్.